చినిం గాగితాలానం కాగినిం ంద్ాల్టిం కాగిం వాగిం కాగిందిం

ఇక్కడ మానవ మీ ర్యాలీ కానీ నిర్వహించడానికి ముఖ్య కారణం మీకు తెలుసు ప్రధాని గారు మోడీ గారు గాంధీ జయంతిని పురస్కరించి స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించడం ఆ తద్వారా అందరూ నిర్వహించడం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా మీరు ముఖ్య ఉద్దేశం ఒకటే పరిశుభ్రత అనేది మెయిన్ ఎజెండా ముఖ్యంగా ఈ ఇంట్లో ఉన్న చెత్తని బయట వేయటం వల్ల చెత్త పెరిగిపోయి అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా దాంతో భాగంగా అవేర్నెస్ తీసుకురావాలి దీని ద్వారా తద్వారా ఈ చెత్తని బయటపడేయటం ద్వారా మున్సిపాలిటీ స్టాఫ్ అంటించకపోవటం ద్వారా అనేక అనారోగ్యాలకి కారణమవుతూ ఉన్నాయి మీరు చూస్తూ ఉన్నారు గత రెండు నెలల నుంచి కూడా విపరీతమైన వైరల్ ఫీవర్స్ మలేరియా ఇలాంటి వాటితో బాధపడతా ఉన్నాం అదే మల విసర్జన అనేది బయటికి బయటికి చేయకూడదు అలాగే ముమ్ము వేయటాలు కానీ ఇలాంటిది సత్య సమాజంలో ఏది కూడా చేయకూడని పనులని ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఈ రామచంద్రపురంలో ఈ స్వచ్ఛత సేవలో భాగంగా మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు అత్యంత వైభవంగా మనోహారం కానీ మనోహారం కానీ అలాగే ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది మరి ప్రజలందరూ కూడా పూర్తి అవేర్నెస్తో ఉండాలి ఎవరు కూడా చెత్తన కానీ ఈ యొక్క రోడ్డు మీద ఇవ్వడం వల్ల మరి విష్ణు జ్వరాలకు లోన్ అవ్వడం అనేక న్యాధులకు లోన్ అవ్వడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే ఈ రోజున ఇవన్నీ నిర్వహించడం ఒకసారి రోజులు కార్యక్రమంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం పద్నాలుగు ఒకసారి రోజులు గాంధీ జయంతి కానీ వస్తుంది గాంధీ ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఈ చెత్తని మాత్రం సదురు మున్సిపాలిటీ సిబ్బందిగా అందజేయాలని కోరుకుంటాం